सर हार्टली वेलकम सर थैंक यू थैंक यू सर जयदल बेटा मैं सस्त डोपहि एशेम देवहितम गुण चरतस्य महत्। ओम नव नव भवते जाय भानाः केतृषशाः वैद्यख्रे भाति ज्ञात भेदं कसो असात प्रधाभि रग्ने अमृतत्वमस्य यस्माय भगवः भजता है तो अपना काकड़े एलिमिनेशन से एम्ब्रोस फेडरेशन चेयरमैन का इंग कियारंडी और ओगिस्ट श्री कंसल आशीर्वाद की सब सब लिए इसको न

చత్ర కన్ఫర్మ్ స్టేషన్ అనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఇలాగే మనమెందరికో ఎందరికో ఆయన సేవలు డాక్టర్ కన్సూల సుబ్రామ్ గారికి ఈ యొక్క కార్యక్రమ ముఖ్య వ్యక్తి మరి నా సోదరుడు వైఎస్ శ్రీనివాస్ గారికి అలాగే వీరికి అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ప్రభుత్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను మరి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఇది గత కొన్ని సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్ కాబడి మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్టిస్టులందరికీ మంచిది చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క ఫెడరేషన్ ప్రారంభించడం జరిగింది సుమారు ఈ ఫెడరేషన్లో పదిహేను వేల మంది పైచులకు కళాకారులు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి ఇందులో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది మరి ఈ యొక్క ఫెడరేషన్ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు కోటి పదిహేను లక్షల మంది కళాకారులు రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది మరి ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు తెలుగు సినిమాలు ఏవైనా మద్రాసు వెళ్ళి చేయాల్సిన పరిస్థితి ఏ పర్మిషన్స్ కానీ అలాగే తెలుగు ఆర్టిస్టులు చాలామంది వరకు కూడా అక్కడ అవకాశాలు చాలా కష్టంగా దొరికేవి ఆ తర్వాత మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది మరి అక్కడ నిలదొక్కుంటున్న టైంలో మరలా మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ రెండు భాగాలుగా తెలంగాణ ఆంధ్రాగా విడిపోవడం జరిగింది మరి తెలంగాణ ఆంధ్రాగా విడిపోయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిర్మాతలు కానీ అలాగే డైరెక్టర్స్ కానీ ఆర్టిస్టులు చాలామంది హైదరాబాద్ని బేస్ చేసుకొని వారి యొక్క సినిమాలు కానీ ఇవన్నీ కూడా ప్రారంభించడం జరుగుతుంది మరి గత కొద్ది రోజులుగా అంటే హైదరాబాద్ విషయానికి ఏమవుతుందంటే అక్కడ ఎవరైతే నిర్మాతలు ఉన్నారో ఎవరైతే హీరోస్ కానీ మిగతా ఆర్టిస్టులు ఉన్నారో వాళ్ళు అక్కడ ఒక గ్రూప్ కింద ఆల్రెడీ తయారవ్వడం జరిగింది అంటే ఒక డైరెక్టర్ ఉంటే ఆయన యొక్క ఆ సమూహం ఏదైతే ఉందో యాక్ట్రస్ కానీ ఇవన్నీ కూడా తను ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు ఆ ప్రదేశం నుంచే ఎన్నుకోబడతారు అంటే మ్యాక్సిమం మరీ ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న ఆర్టిస్టులు ఒకరిద్దరిని ఆ సినిమాలు పెట్టుకోవడం తప్ప మిగతా చాలామందికి అవకాశాలు దొరికే పరిస్థితి లేకుండా పోతుంది మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి చాలా సంవత్సరాలు అవుతున్న మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని మన మంగళగిరిలో ప్లాన్ చేశారు ఆ రోజు రాష్ట్రం విడిపోయిన వెంటనే ముఖ్యమంత్రికి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఆ తర్వాత వచ్చిన వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మూడు రాజధానులకు ఆయన ఎన్నో ప్లానింగ్ చేయడం జరిగింది అలాగే మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి మూడు వద్దు మళ్ళీ మంగళగిరి రాజధానిగా పెట్టాలని ఆలోచన అనేది చేయడం జరిగింది సరే ఇవన్నీ మంచి పరిణామాలే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విజన్ ఉంటుంది కాబట్టి ఆ విజన్ ను బట్టి వాళ్ళ యొక్క ఆలోచన సరళి ఉంటుంది మరి ఎంప్లాయీస్ కానీ మిగతా నీరు దగ్గర నుంచి అన్నీ కూడా పంపకాలు జరిగాయి కానీ ఒక సినిమా ఇండస్ట్రీ తప్ప ఎందుకో మరి విశ్లేషణలోకి వెళ్తే మరి ఇప్పటికీ ఏపీ ఫిల్మ్ ఫెడరేషన్ కిందే ఉంది రిజిస్ట్రేషన్ అన్నీ కూడా ఏపీ మా అలాగే పేర్లన్నీ ఉన్నాయి అయితే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కే చెందుతుందా లేదా తెలంగాణకు చెందుతుందా అయితే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చెందితే ఇప్పుడున్న ఏపీ ఫెడరేషన్ ఏదైతే ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఏదైతే ఉందో ఇది ఆంధ్రప్రదేశ్ కంటిన్యూ అయ్యేటప్పుడు మరి ఈ రోజు ఇక్కడ నిర్మాతలు కానీ డైరెక్టర్స్ కానీ సినిమాలు చేస్తున్నప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లోనే ఆ సినిమా యొక్క పేరు నమోదు చేయాలి ఇక్కడే నమోదు చేయాలి మరి యూనియన్స్ అన్ని కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి లేదు ఆంధ్రప్రదేశ్ ఏదైతే మొదటి రిజిస్ట్రేషన్ అయిందో అది తెలంగాణకి వెళ్ళిపోయింది అని మనం అనుకుంటే కనుక మరి తెలంగాణ వాళ్ళ పేరు మార్చుకొని ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఫెడరేషన్ అనేది గా రావాలి మరి అది గా వచ్చినంత వరకు రోజు ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ నిజంగా నిరుద్యోగులే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే గవర్నమెంట్ ఇక్కడ ఫెడరేషన్ గుర్తిస్తుందో ఆ ఫెడరేషన్ గుర్తిస్తే ఇక్కడ ఉన్న ఎవరైతే మన అందరూ ఉన్నారు నేను ఇరవై ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్సే కాదండి చాలామంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కానీ ఒక సినిమా నడవాలి అంటే అరవై నాలుగు కళలు ఉండాలండి అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనేది ఒక పేరు కింద అది అయిపోతుంది కానీ అరవై నాలుగు కళ లేకపోతే సినిమా అవదని ఒక నిర్మాతగా ఈరోజు ఎనిమిది సినిమాలు చేస్తున్న ఒక నిర్మాతగా ఒక సినిమా ఆల్రెడీ రిలీజ్ చేశాను కాబట్టి మరి నాకు ఆ సాధక బాధలన్నీ కూడా నాకు తెలుసు అరవై నాలుగు కళ్ళ లేదే సినిమా పూర్తి కాదని ఇందాక మన సోదరులు కింద ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు మనందరం అరవై నాలుగు కళ్ళకి సంబంధించిన వాళ్ళమే అయితే ఈ యొక్క ఈ విశ్లేషణ ఏదైతే ఉందో ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే మరి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఫెడరేషన్ అనేది సెపరేట్గా ఉంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు ఇక్కడ ఏ షూటింగ్స్ అయినా ఏదైనా ఇన్కమ్ అనేది ఇక్కడ గవర్నమెంట్కి వెళుతుంది అప్పుడు గవర్నమెంట్కి మన ఫిల్మ్ ఇండస్ట్రీ ద్వారా ఏదైతే ఇన్కమ్ వెళ్తుందో అప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మన ఆర్టిస్టులకి ఏం కావాలో మనం ఫైట్ చేయడానికి వీలవుతుంది అంతేగాని గవర్నమెంట్కు మన ద్వారా ఏమీ వెళ్ళకుండా ఇక్కడ మా ఆర్టిస్టులకి ఇల్లు స్థలాలు కావాలి ఇల్లు కావాలి లేదా వాళ్ళ హాస్పిటలైజేషన్కి ఏమైనా హెల్ప్ కావాలి అని మనం అడగడం కూడా అది భావ్యం కాదనేది నా యొక్క చిన్న ఆలోచన మరి కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది సరే ఈ శ్రమ కార్డ్స్ అనేది ఇష్యూ చేశారు అంతవరకు బాగానే ఉంది అసలు ఈ శ్రమ కార్డ్స్ ఎక్కడ చెల్లుబాటు అవుతాయి ఈ శ్రమ కార్డు తీసుకున్న ఒక కళాకారుడు తనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ఎక్కడ అతను ట్రీట్మెంట్ చేయించుకోవాలి మరి గవర్నమెంట్ చెప్పలేదండి కాబట్టి నేనేమంటానంటే ఫస్ట్ నా యొక్క ప్రతిపాదన గవర్నమెంట్కి ఏమి ఇవ్వదలుచుకున్నానంటే అందరు అందరితో కలిపి కలిసికట్టుగా ఈ ఫెడరేషన్ ద్వారా ఫస్ట్ ఇష్యూ ఏంటంటే ఈ శ్రమ కార్డ్స్ ఎక్కడైనా కళాకారుడు ఎక్కడ తన ఈ శ్రమ కార్డు నమోదు చేసుకుంటే ఆ ఊర్లో ఉన్న హాస్పిటల్లో గవర్నమెంట్ ఏదైతే ఆరోగ్యశ్రీ ఎలాగైతే వర్తింపజేస్తుందో అలాగే ఈ శ్రమ కార్డును కూడా ఎంత డిస్కౌంట్ ఇస్తారో ఎంత దానికి మనం సపోర్ట్ చేస్తారో చెప్పాల్సిన బాధ్యత గవర్నమెంట్ గవర్నమెంట్ మీద ఉందని సభాముఖులు నేను తెలియజేస్తున్నాను మరి ఇదే కాకుండా అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్లో మన ఎవరైతే ఆర్టిస్టులు ఏదైతే వైద్యం చేయించుకుంటారో ఆ కి ఇన్కమ్ వస్తుంది అలాగే ఆ కి ఇన్కమ్ వస్తుంది అంతాలూకా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది ఇన్ టైం గవర్నమెంట్కి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది మరి ఇదే కాకుండా మరి అంటే ముందు మనకి ఈ శ్రమ కార్డు అనేది ఓకే అయితే తరువాత కాలపరిమితిని మనం ఫైట్ చేయడానికి వీలుంటుంది ముందు అసలు ఒక ఇష్యూ అనేది మన క్లారిటీగా గవర్నమెంట్ తో ఫైట్ చేయగలిగితే ఆ తరువాత టైం అనేది ఈరోజు ఎంప్లాయీస్ కి ఆ రోజు చాలా మంది ఫైట్ చేశారు యాభై ఎనిమిది సంవత్సరాలు కాదు అరవై పెంచండి అరవై రెండుకి పెంచండి అరవై ఐదుకి పెంచండి అన్నారు పూర్వంలో కానీ యాభై ఎనిమిది సంవత్సరాలు పెట్టారు తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ వాళ్ళకి వెసులుబాటును బట్టి వాళ్ళే అరవై చేశారు అరవై రెండు చేశారు ఇంకా అరవై ఐదు కూడా ఆ రోజు చేయడానికి ఇబ్బంది కాబట్టి టైం అనేది ఇక్కడ మనకి ముఖ్యం కాదు కాబట్టి టైం అనేది ఎలాగైనా మనం పై చేసి తెచ్చుకోవచ్చు అది పెద్ద సమస్య కాదు ఇదే కాకుండా ఇక సినిమాలు నేను ఒక ప్రొడ్యూసర్ని ఎస్ఎస్ఎల్ఎస్ థియేటర్స్ ద్వారా కంటిన్యూటీ పిక్చర్స్ చేయాలనేది నా ఆలోచన అసలు యాక్చువల్గా మిగతా ఏరియాస్లో మిగతా స్టేట్స్ నుంచి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎందుకంటే నేను అన్ని ఏరియాల్లో నా ఈ ఎనిమిది సినిమాలు కూడా డిఫరెంట్ ఏరియాస్లో షూటింగ్ చేయడం జరుగుతూ ఉంది అన్ని ఏరియాలను చూస్తే అరుకు వ్యాలీ లాంటి అద్భుతమైన ఏరియా ఎక్కడ లేదండి కానీ అలాంటి మంచి మంచి లొకేషన్స్కి వెళ్ళడానికి మనకి రోడ్డు మార్గాలు లేవు అంటే ఆంధ్రప్రదేశ్లో టూరిజంకి ఎప్పుడైతే డెవలప్ అవుతుందో అప్పుడు సినిమా పరిశ్రమ ఇక్కడ అభివృద్ధి చెందుతుంది కానీ సినిమా పరిశ్రమ ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో అప్పుడే టూరిజం డెవలప్ అవుతుంది ఏం సార్ ఇది ఇంటర్లింక్ అనమాట ఎందుకంటే మొన్న మేము ఒక సాంగ్ తీసాం మన విలేకర సోదరులు కూడా చాలా మంది వచ్చారు వ్యాన్ వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా మన మదన కొడంలో ఉన్నారు ఒకసారి వెనక్కి వెళ్ళిపోయింది వెహికల్ స్కిడ్ అయిపోయిందండి వర్షం పడుతుంది పైన కానీ లొకేషన్ సూపర్ అక్కడ చెయ్యాలనేది నా కోరిక కష్టపడి చేసామండి కష్టపడి అక్కడ సాంగ్ చేసాం కానీ అలాంటి ఎన్నో ప్లేసెస్ మన ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా ఉన్నాయి ఇదే కాకుండా శ్రీశోర్ మనకు ఒక వరం అండి నేను నిర్మాత ఇది దర్శకుడు మిగతా డ్యాన్స్ కొరియోగ్రాఫర్స్ అందరూ కూడా సార్ మనం ఒక సాంగ్ గోవాలో చేద్దాం అన్నారు సార్ గోవా వెళ్ళి చూడడం జరిగింది అయితే విశాఖపట్నంలో కూడా కొన్ని ప్లేసెస్ చూడటం జరిగిందండి గోవా కంటే విశాఖపట్నమే అని నేను నిర్ణయం తీసుకొని ఆ సాంగ్ని విశాఖపట్నం మన బీచ్లో చేయడం జరిగిందండి గోవా బాబులా వచ్చిందండి సార్ అంటే ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న నిర్మాతలు ఇక్కడ ఉన్న డైరెక్టర్స్ మాతృభూమిని ప్రేమించండి ఎందుకంటే మీరు ప్రేమి డైరెక్టర్ ప్రేమిస్తేనే ఇక్కడ షూటింగ్ జరుగుతాయి ఎక్కడికో ఊటి వెళ్ళామండి ఒక సాంగ్కి ఉపేంద్ర గడ్ అడ్డాలో అరవై ఎనిమిది లక్షలు ఖర్చు అయిందండి సాంగ్కి అరవై ఎనిమిది లక్షల సాంగ్ ఖర్చు అయితే అరుకు వ్యాలీలోని సాంగ్ చేస్తే గా వచ్చింది నలభై ఎనిమిది లక్షలతో ఆ సాంగ్ను పూర్తి చేయగలిగా ఇది కాకుండా ఇక్కడ ఉన్న లోకల్ ఎవరైతే మన ఆర్టిస్ట్ ఉన్నారో మన యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్ మనం వాడుకోగలిగాం కానీ ఊటీలో సా చేస్తే కెమెరా మన ఉండదు యూనిట్ మనకు ఉండదండి ఫుడ్ పెట్టేవాడు కూడా మనం కూడా కాదు మన ఫుడ్ కూడా మనకి దొరకదు ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డాం మరి ఆంధ్రప్రదేశ్లో ఈ సీషోరు చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి మనకి మరి ఆంధ్రప్రదేశ్ కానీ సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి చెందితే విశాఖపట్నంలో ఏదైతే సినిమా ఇండస్ట్రీ కానీ వస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఒక్క ఇండస్ట్రీ నుంచి కూడా వెళ్ళలేనంత ఇన్కమ్ని సినిమా ఇండస్ట్రీ ద్వారా పోచ్చండి ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ పెడితే అందులో మ్యాక్సిమం ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది పనిచేస్తారండి పెద్ద ఫ్యాక్టరీ అయితే ఇంక చిన్న చిన్న బ్యాంక్లు అయితే వెయ్యి మంది ఐదు వందల మంది అంతే కానీ ఈ సినీ ఇండస్ట్రీలో మన జనాభాలో సగం మంది ఆర్టిస్టు అండి సింగర్ అవ్వచ్చు డ్యాన్సర్ అవ్వచ్చు ఫైటర్ అవ్వచ్చు హీరో అవ్వచ్చు హీరోయిన్ అవ్వచ్చు విలన్ అవ్వచ్చు ఫోటోగ్రాఫర్ అవ్వచ్చు ఎవరైనా కానీ ఆర్టిస్టే మరి అలాంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద ఇండస్ట్రీని మరి గవర్నమెంట్ పట్టించుకోవాలని ఇంకెవరూ కూడా వీళ్ళు అడగలేదండి కాబట్టి గవర్నమెంట్ మీద కూడా నింద వేసే పరిస్థితి లేదు ఈ నెలలో అన్ని యాక్టివిటీస్ పూర్తి చేసుకొని అందరితో ఒకటే నేను వినిపించుకుంటున్నా ఒక యూనియన్ అనేది లేచింది ఆ యూనియన్కి ఒక మంచి దిశానిర్దేశంతో తీసుకెళ్ళాలి అంటే అందులో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదండి మన యొక్క యూనిటీ అండి మనం ఎప్పుడైతే యూనిటీతో ఉంటామో ఆటోమేటికల్లీ టెర్మ్స్ అండ్ కండిషన్స్ అప్పుడే వస్తాయండి ఒకరు ఒక సంఘం పెట్టి ఇంకొకరు ఇంకొక సంఘం పెట్టి ఇంకొకరు ఇంకొకలాగా వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఈ యూనిటీ దెబ్బతిగిపోతుంది వీళ్ళ ఆర్టిస్టులు ఇప్పుడు కూడా ఇలాగే ఉంటారులే అనే ఒక భావన పాలకుల మీద ఉంటుందండి కాబట్టి నేను ఈ సభంగా చెప్తున్నది ఒకటే నేను ఫెడరేషన్ చైర్మన్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది నిన్న ఒక్కటే అందరికి ప్రామిస్ చేస్తున్నా ఈ ఫెడరేషన్ ద్వారా ఫెడరేషన్లోకి ప్రతి ఒక్కరూ మెంబర్గా నా పిలుపు మేరకు వచ్చి చేరండి వెల్కమ్ యూ వెల్కమ్ చేరండి చేరిన తర్వాత ఏవైతే ఫెసిలిటీస్ నేను క్రియేట్ చేస్తున్నా ఒకటో తేదీ కల్లా మొత్తం టోటల్గా నేను సిస్టమ్ అంతా రెడీ చేయాలని ప్లాన్ చేసుకున్నాను ఒకటో తేదీ సిస్టమ్ అంతా రెడీ చేస్తాను ఒకటో తేదీ నుంచి మీ దగ్గరికి పేరు పేరున మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వడం అనేది జరుగుతుంది అరవై నాలుగు నాట్ అండి నాట్వంటీ ఫోర్ క్రాప్స్ అరవై నాలుగు కళ్ళ నుంచి నేను అందరి దగ్గరికి పేరు పేరున నేను ఫోన్ చేస్తాను మీ దగ్గరకు వస్తాను మీరు మీకు తెలిసిన వ్యక్తులను మీరు పరిచయం చేయండి అందరూ సభ్యులుగా ముందు ఇందులో చేరండి చేరిన తర్వాత ఆ సభ్యులుగా ఉంటే ఏంటి లాభమో మీ దగ్గర కూర్చునేటప్పుడు నేను టోటల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చేసిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ దగ్గర మనం ఏమండి గవర్నమెంట్ ఒక్కొక్కసారి మనం వెళ్ళాలి కానీ మంది ఎక్కువైతే గవర్నమెంట్ ఎక్కడికి వస్తుందండి ఎక్కడికి వస్తుంది సార్ ఆ మన దగ్గరికి వచ్చే విధంగా చేయగలం చేసుకోగలం కాబట్టి యూనిటీగా ఇక్కడ నుండి ఏ ఇంతవరకు ఏం జరిగిందో ఏంటో నాకు తెలియదు కానీ ఇక్కడ నుంచి అందరం ఒక కలిసికట్టుగా ఏమిటి దేనికి ఒక ఐదు వేలు ఖర్చు పెట్టట్లేదు చెప్పండి దేనికి ఒక పదివేలు ఖర్చు పెట్టలేదు చెప్పండి నిజంగా మనకు ఆరోగ్యం ఇబ్బంది అయితే ఐదు వేలు పదివేలు మనం ఖర్చు పెట్టుకుంటున్నాం కానీ మన తాలూకా టోటల్ లైఫ్ మన పిల్లలు మన స్నేహితులు మన ఫ్రెండ్స్ మన అన్నదమ్ములు అందరూ ఈ ఇండస్ట్రీ మీద బ్రతకాలనుకునేటప్పుడు ఎందుకంటే ఆర్టిస్ట్కి వేరే విద్య రాదండి చాలామంది నాకు చాలా విధాలుగా అడుగుతూ ఉంటారు సార్ ఆర్టిస్టులు ఏంటి సార్ వాళ్ళు వేసుకున్న డ్రెస్సులే లక్షల మీద ఉంటాయి వేల మీద ఉంటాయి సార్ అని ఏమయ్యా పైన డ్రెస్సులే చూసావు లోపల ఉన్న బాధల్ని నువ్వు చూడలేవు అని కనిపించవని చెప్తా ఎందుకంటే మన నిజ జీవితంలో మనం నటిస్తున్నాం మనం బ్రతకడానికి మనం నటిస్తున్నాం కానీ బ్రతకలేకపోతున్నాం కానీ ఇక్కడి నుంచే జరగకూడదు రేపు ఒకటో తేదీ నుంచి ప్రతి ఒక్కటి పేపర్ మీద నేను పెట్టి మరి ప్రతి ఒక్కటి నేను ఎప్పుడో చూస్తాను మీకున్న ఏవైతే డౌట్స్ ఉంటాయో అవన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి ప్రతి నెల ప్రతి పదిహేను ఒకసారి ప్రతి వారానికి ఒకసారి అవసరమైతే మనం మీటింగ్స్ కాల్పాటు చేసుకొని మన యొక్క ఈరోజు ప్రతి ఒక్క కళాకారుడికి సొంత ఇల్లు అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి లేవండి మిగతా పదిహేను మీదకి ఎలాగొచ్చే ఇల్లు అంటే తదనంతరం వారసత్వం మీద వచ్చిన ఇల్లే తప్ప ఇండివిజువల్గా ఇల్లు ఎవరికి వెళ్ళేవారు మరి ప్రతి ఒక్కరికి అనేది కావాలి హెల్త్ మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ అండి కరోనా వచ్చినప్పుడు బిడ్డలు రాలిపోయినట్టు రాలిపోయారు జనాలు మరి అలాంటి పరిస్థితుల్లో ఏవో ఒకటి రెండు సంస్థలు మన ఆర్టిస్టులకి చిన్న చిన్న సహాయం చేసే తప్ప గవర్నమెంట్ నుంచి అయితే స్వచ్ఛందంగా ఆర్టిస్ట్కి ఇవ్వలేదండి ఇవ్వలేదు కూడా మరి అలాంటి పరిస్థితుల్లో మన యొక్క ఉనికిని మనమే కాపాడుకుంటూ గవర్నమెంట్ నుంచి మనకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నా అవి తెచ్చుకుంటూ మనం ఏదైతే ఇక్కడ యూనిటీగా మనం కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నామో దాని ద్వారానే ఉపాధి మనం పొందే విధంగా నేను మంచి ప్లానింగ్ అనేది తయారు చేయడం జరిగింది మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మరి నాకు దీన్ని నేను ఆత్మీయత అని అనుకున్న సన్మానాలు అనేవి ఇక్కడ ముఖ్యం కాదు ఆత్మీయత అంటే నా మీద ఉన్న అభిమానం ఈ అభిమానంతో నన్ను పెద్దలందరూ వాళ్ళ ఒక దండ వేస్తుంటే ఒక షాలు పడుతుంటే బాధ్యత నా మీద పెరిగిందండి కాబట్టి ప్రజెంట్ ఏదైతే పార్టీ అధికారంలో ఉందో అదే పార్టీలో నేను కూడా ఉన్నాను కాబట్టి ఈ యొక్క మన సమస్య ఏదైతే ఉందో ఇది చాలా తొందరగా దీన్ని సాల్వ్ చేయగలనని చేస్తానని మనసావాల్సిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను తెలియపరుస్తూ మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన ఫెడరేషన్ యూనియన్స్ అన్నిటికీ కూడా నా హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ